ఆలస్యం చేయకుండా పిలిచేద్దాం ఆర్ చీఫ్ గెస్ట్ ఆర్ సుప్రీం హీరో సాయి దుర్గ తేజ్ గారు ఆన్ స్టేజ్ ప్లీజ్ ఎస్ సో ముందుగా మా సాయి దుర్గ తేజ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ప్లీజ్ సార్ దేవగట్ట గారు ప్లీజ్ జాయిన్ డైరెక్టర్ పక్కన ఉంటే గానీ మాట్లాడరా అండ్ శోగతో సార్ అండ్ ధనిష్ గారు ఆల్సో ప్లీజ్ జాయిన్ కమ్ ఫార్వర్డ్ సార్ సార్ కమ్ ఫార్వర్డ్ సో ఇందాక చెప్పినట్టు సెప్టెంబర్ టెన్త్ ట్వంటీ ట్వంటీ వన్లో స్టార్ట్ అయితే ఇవాళ చేరుకున్నాను ప్రమోషన్ ఆఫ్ మైసబా బట్ యాక్చువల్లీ మై జర్నీ విత్ దేవా గారు ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ సార్ ఆర్టర్ నగర్స్ ఆర్టర్ నగర్స్ కూడప్పుడు నేను హోటల్ లేక నేను ఫోన్ తీసుకొని ఆయనకి ఫోన్ చేసి సార్ నేను సోన్ సో అండి ఆ టీచర్లో మీ వాయిస్ ఏవైతే ఉందో దట్ షోడ్ ద పవర్ ఆఫ్ ద క్యారెక్టర్ అండి అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది నాకైతే ఐ వాజ్ లైక్ బ్లోన్ విత్ దట్ స్మాల్ దట్ వాయిస్ ఆఫ్ దేవా గారు ఇట్ ఇస్ వెరీ ఎమోషనల్ ఫర్ మీ టు షేర్ దట్ ది ఫీలింగ్ విత్ హిమ్ ఇంకా ఆ తర్వాత మా జర్నీ స్టార్ట్ జిమ్లో జిమ్లో కలిసేవాళ్ళం సార్ సార్ నాతో ఒక సినిమా చేయండి సార్ అని చెప్పి నేను చాలా రిక్వెస్ట్ చేశాను సార్ మీరు చేస్తే నాకు బాగుంటుంది సార్ అని చెప్పి చాలా అలా ప్లాన్ చేసుకుంటే అప్పుడెప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ట్వంటీ ట్వంటీ వన్లో కుదిరిందండి సో ట్వంటీ వన్ రిలీజ్ టైంకి వి వీ హ్యాడ్ అ స్మాల్ ఇన్సిడెంట్ విచ్ చేంజ్ మై లైఫ్ అండ్ గేమ్ యూ లాడ్ ఆఫ్ చాలా చాలా అయిందండి ఎందుకు బట్ యా బట్ రైట్ హియర్ అండ్ దా టైంలో ఇన్ దోస్ డార్క్ టైమ్స్ వన్ మ్యాన్ షూట్ లైక్ అ వైట్ లైట్ ఫర్ మీ దట్ ఈస్ దేవగారు అది అది మామూలుగా నేను ఉన్నానని చెప్పడానికి అవసరం లేదండి పక్కనే ఉన్నారు దాట్ సంథింగ్ అది డిస్క్రైబ్ చేయలేనండి దాన్ని ఏదో వర్ణాన కాదు అది ఉన్నారు అంతే అండ్ నేను ఏవైతే రిపబ్లిక్ సినిమా క్లైమాక్స్ కోరుకున్నానో అదే క్లైమాక్స్ లేదు తేజ్గా క్లైమాక్స్ అండి ఇష్టం ఆ క్లైమాక్స్ ఉండాలని చెప్పేసి నేను ఎంతవరకు నేను అంత వాయిస్ వెళ్ళిపోయిన ఆ టైంలో కానీ ఈయన అదే ముందు తీసుకెళ్ళారు సో థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ నాకు జిమ్లో ఒక లైన్ చెప్పారండి ఆ లైన్ వచ్చేసి ఇలా ఒక ఒక ఐఏఎస్ ఆఫీసర్ కథ ఉంది ఓ ఇది రిపర్ కాదు సో మైసాబా రిపర్ లేదు మైసాఫాంగ్ జిమ్ జిమ్లో లేతే నేను చేయట్లేదు నాకు ఐఎమ్ లుకింగ్ ఎట్ సమ్ టూ యాక్టర్స్ నాకు ఇద్దరు యాక్టర్స్ కావాలి నేను ఒక షో రాశాను ఆ షో కదా అప్పుడు ఆ సినిమా రాశాను అది టూ పార్ట్ సినిమా అది అది త్రీ పార్ట్ ఫిల్మ్ త్రీ పార్ట్ ఫిల్మ్ త్రీ పార్ట్ ఫిల్మ్ అది అది నేను ఐ వాంటెడ్ డూ దట్ ఫిల్మ్ అది ఇప్పుడు నీతో సినిమా అంటే దానికి సెట్ అవుతా లేదా ఆడిషన్ చేస్తా అని చెప్పాను సార్ నేను చేస్తాను సార్ ఆడిషన్ చేస్తాను అంటే ఇంత పాల్ పాల్ డైలాగ్లు ఉంటావు నీకు ఓకే అన్నాను Sir, <laughs> So Allah started my journey. And then, uh, my support was a dream 10 years back. And I'm very, very happy that actually it happened. Sir, I'm sorry to correct you, it happened like 10 years back, sir. So <laughs> from there, sir, <laughs> that 20 from. 21. <laughs> yeah, it's not 2021, 20, sir. It was 2012. So even I was not, I'm not an actor yet. <laughs> so then, from then on, it started. You know. it don't take as long for the next show. Uh, that's been going on for. Uh, <laughs> that, that, that's a different story. <laughs> బట్ దెన్ వెరీ హ్యాపీ టూ థింగ్స్ అండి సారీ చాలా ఉన్నాయి బట్ ఆది ఆర్ ప్రదీప్ నాకు ఎలా పరిచయం అంటే మేము ట్వంటీ లెవెన్ ట్వంటీ ట్వెల్వ్ ఐ ఆ టైంలో సో ఎన్ దోస్ డేస్ వి బోత్ యూస్ టు ప్రాక్టీస్ కిక్ బాక్సింగ్ జిమ్నాస్టిక్స్ అండ్ డాన్స్ తను అండ్ వైబో కోదండరామరెడ్డి గారు అబ్బాయి ఇట్ వాస్ సచ్ అైస్ మూమెంట్ అది మెట్ మై గేన్ సో ఇట్స్ లవ్లీ విషింగ్ ఆల్ ది బెస్ట్ అండ్ నా లైఫ్లో ఒక ఒక విలన్ విలన్ ఉన్నానండి అది ఎవరో కాదు చైతన్య నువ్వే చైతన్య అంటే తను ఒక షో చేశాడు వెబ్ సిరీస్ థర్టీ వెచ్ ట్వంటీ వన్ అని చెప్పి అది చేసిన తర్వాత మా అమ్మ చూసి అరే చూసావా అన్నీ ఆ చూశాను ఇక థర్టీ ఫోర్ ఏం చెయ్యమంట థర్టీ ఫోర్ అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అయితే పర్లే కదా నీకు అన్న అమ్మా ప్లీజ్ అమ్మ వదిలేయమ్మా అంటే అరే అబ్బాయి చూడరా అబ్బాయి చేస్తున్నాడు నువ్వు ఎందుకు చేసుకోరా అంట అది వెబ్ సిరీస్ అమ్మా సినిమాలు అలాగే ఉంటామా అని చెప్పి హ్యాడ్ టు ఐ హ్యాడ్ టు కన్విన్సర్ లైక్ అమ్మా ప్లీజ్ నేను చేసుకుంటా కంగారపేటకు కంగారపేటకు నాకంటే ముందు మీడియా వాళ్ళు చేస్తారు నా పెళ్ళి అని చెప్పాను నాకు లేదు లేదు అన్నా చేస్తారు బట్ చైతన్య విషింగ్ యూ ఆల్ ది వెరీ బెస్ట్ ఐ వాస్ వెరీ హ్యాపీ వెదర్ అండ్ సురేష్లో గుడ్ విజ్ ద కెమెరామ్యాన్ అండ్ సురేష్ యాక్చువల్లీ నాకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ నుంచి పచ్చం కదా సో ఫ్రమ్ దట్ ఫ్రమ్ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఐ నో హిస్ బ్రదర్ వర్స్ అ ఫ్రెండ్ ఆఫ్ మైండ్ అండ్ వెరీ వెరీ నైస్ టు సీ ఆల్ ఆఫ్ ఆల్ ఆఫ్ దిమ్ కొలాబరేటింగ్ అగెన్ ఇది పక్కన పెడితే నాకు దేవా గారితో దట్ బాండ్ దట్ ఐ హ్యావ్ ఇత అది దట్స్ వెరీ వెరీ స్పెషల్ ఫర్ మీ అండ్ దిస్ మ్యాన్ స్టూడ్ బై మీ నుంచున్నారు అంతే ఆయన పెద్దగా మాట్లాడలేదు ఏం లేదు నుంచున్నారు పక్కన అది చాలు నాకు అండ్ మ్యామ్ దివ్య మ్యామ్ బీన్ అ హ్యూజ్ ఫాలోవర్ ఆఫ్ యువ వర్క్ అండ్ లవ్ యువర్ వర్క్ అండ్ అండ్ చరిత గారు మన జిమ్లో కాకుండా ఇలా కలుసుకుంటే చాలా హ్యాపీగా ఉంది సో విషింగ్ ఆల్ ది బెస్ట్ అండి అండ్ టు మై రిపబ్లిక్ టీమ్ శ్రీకాంత్ గారు కిరణ్ బా బాబీ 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 కార్తిక్ సిద్ధు రాలేదా ఇప్పుడు రాలేదా వాళ్ళ ఫాదర్ తెలియదు కదా సో ఆల్ మీటింగ్ ఆల్ ఆఫ్ యూ అందరిని కలిసినప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది విషింగ్ ఆల్ ది బెస్ట్ ఆల్ ఆఫ్ యూ ఐ హోప్ అండ్ విష్ దట్ దిస్ మై సభ యాక్చువల్లీ దస్ వండర్స్ టు సోనీ లివ్ అండ్ టు దేవగారు అండ్ ఆది అండ్ చైతన్య అండ్ ఆల్ ద యాక్టర్స్ పార్ట్ ఆఫ్ ద ఫిల్మ్ అండ్ సాయి కుమార్ గారు మార్చెప్ప రిపబ్లిక్ టైంలో హీ గేమింగ్ పర్సనల్ టైమ్ టు మేక్ షూర్ రికార్డ్ ద డైలాగ్స్ రైట్ ఎందుకంటే దేవగారు రిక్వెస్ట్ సాయి గారు టు హెల్ప్ మీ అవుట్ సో నేను చాలా వరకు నా డైలాగ్ మోడ్యులేషన్ రావడానికి అంత బాగా రావడానికి కారణం సాయి కుమార్ గారు సో ఐ టు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ ఆయన ఇచ్చిన సపోర్ట్ మోహద్ బిఫోర్ ద ఫిల్మ్ స్టార్ట్ ఆయన ఇచ్చిన టైం కానివ్వండి ఆయన ఇచ్చిన వాల్యుబుల్ సజెషన్స్ కానివ్వండి ఇట్ ఇట్ మేడ్ మై ఈజ్ ఇన్ మై యాక్టింగ్ సో థ్యాంక్ యూ సో మచ్ సార్ అప్పుడు రిపబ్లిక్ టైం చెప్పాను యూ సార్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ జై హింద్ థ్యాంక్ యూ సో మచ్ సాయి రం తేజ్ గారు థ్యాంక్ యూ సో మచ్ కాదు ఒక క్వశ్చన్ ఉంది మాకు థర్టీ వర్స్ ట్వంటీ వన్ అన్నారు మరి పెళ్ళెప్పుడు కొంచెం సో మచ్ అండ్ మీ కాంబినేషన్ ఎప్పుడు చూడబోతున్నాం మేము మళ్ళీ మీ కాంబినేషన్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మళ్ళీ మేము అది ప్లాన్ అండి మంచి స్క్రిప్ట్ రావాలి అండ్ అలాగే సోనీ లాంటి లాంటి వాళ్ళు వాళ్ళకి మాకు ప్రమోట్ చేయాలి కదండి సో డెఫినెట్లీ సో డెఫినెట్లీ ఇప్పుడే కమెంట్ చెప్పించండి ఆల్ ప్లానింగ్ అండి సాయి దుర్గతేజ్ గారు ఓకే